ఈ శుద్ధ ఏకాదశి గురించి రకరకాలుగా చెప్తున్నారు కదా, అందరూ వారు చెప్పినంత ఆర్భాటంగా ఎవరు చేసుకోలేరు. ఇప్పుడు మార్నింగే లేచి పొలంకి వెళ్ళేవాళ్ళు, ఇంకా ఏదన్నా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి, వారు ఎలా చేసుకోవాలో సింపుల్గా చిన్న స్టెప్పుల్లో చెప్తాను, చూసేసేయండి. ఈ వీడియో మొత్తం మీరు పూర్తిగా చూసి తర్వాత మీ అభిప్రాయం చెప్పండి. ఏమీ లేదండి, మార్నింగే లేచి ఈ జాబ్స్కి వెళ్ళే వాళ్ళ వాళ్ళు శుభ్రంగా పటాలను అలంకరించుకొని ఫస్ట్ మనము వాటిని పూలు అన్నీ పెట్టేసుకొని దీపం వెలిగించుకొని ఫస్ట్ ఆవాహయామి అనుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవాహయామి, లక్ష్మీదేవి ఆవాహయామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆవాహయామి అనుకోండి. ఆ తర్వాత ఫస్ట్ మనం శుక్లాం వరదరం విష్ణు అందరికీ వచ్చు కదా, ఈ వినాయక స్వామిది శుక్లాం వరదరం విష్ణు చేసుకోండి. ఆ తర్వాత ఆసనం అని చేసి ఆసనం చెప్పుకొని పటాన్ని తీసి పీట మీద పెట్టుకోండి. తర్వాత పాద్యము, కాళ్ళు కడుగునేందుకు నీళ్లు ఇవ్వడం మన పాద్యం అంటే. ఆర్ఘ్యము, ఆ తర్వాత చేతులు శుభ్రంగా చేసుకోండి. ఆచమనీయము, దాహము మంచినీళ్ళు ఇచ్చుట. ఆచమనీయం అంటే స్వామివారికి నీళ్లు ఇచ్చినట్టుగా మనము ఇలా ఉద్దండ తీసి మళ్ళా ఇంకో పాత్రలో పోసుకోండి, చిన్న పాత్రలో. అలాగే యజ్ఞ స్నానము, ప్రయాణ అలసట తొలగించే నిమిత్తము స్నానమని నీళ్లు చల్లండి ఆ పటం మీద, అంతే సింపుల్గా. తర్వాత యజ్ఞోపవీతము, మార్గమధ్యంలో మైలుపడిన యజ్ఞోపవీతాన్ని మార్చడం అనమాట యజ్ఞోపవీతం అంటే. ధూపము, సుగంధమయ వాతావరణం కల్పించండి, ధూపం వెలిగించేసేయండి. తర్వాత గంధం, శరీరం మీద గంధము చిలికించండి, గంధం ఇలా చిలికించేయండి పటాల మీద. తర్వాత పుష్పాలు పెట్టండి, వా వాళ్ళు కూడా సుగంధం ఆస్వాదించే ఏర్పాటు. ధూపము, తర్వాత ధూపం వేసేసేయండి, సుగంధమయమైన వాతావరణం కల్పించటము. దీపము, దీపం వెలిగించి పరస్పర పరిచయాన్ని అనుకూలత కోసము. నైవేద్యము, తన స్థానము నుంచి తనకై సాధించిన దాన్ని ఇష్టదైవానికి కూడా ఇవ్వటము. తాంబూలము, తర్వాత మనం ఆకు ఒక్క తాంబూలము స్వామివారికి ఇవ్వటం భక్తితో, వారి ఇష్టాలకి కలిగించే లోపాన్ని తొలగించడం అన్నట్టు తాంబూలం ఇవ్వటం. నీ నీరాజనం, మంత్రపుష్పము చదువుకొని నమస్కారం చేసుకొని గౌరవించటము, ప్రదక్షిణ చేసుకోండి, ముమ్మూర్తుల వారి గొప్పదనాన్ని అంగీకరించడం. ఇంతేనండి, సింపుల్గా చేసేసుకోండి. ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక శుద్ధ ఏకాదశి మీకు అయినంతలో మీరు ఏకాదశి భుక్తం ఉండమని చెప్పారు కదా, నిరాహారంగా ఉండటము. అయినంతలో మీరు పన్నెండు గంటల దాకా ఉండి వదిలేయండి, లేకపోతే మూడింటి దాకా వదిలేయండి. నైటు అన్నం తినకుండా పడుకోండి. అదేవిధంగా ఎవరికైనా ఒక పూట వారికి ఒక బ్రాహ్మణికి కానీ ఇంకెవరికైనా కానీ మా అన్నం వాళ్ళకి భోజనం పెట్టి తర్వాత మీరు తినండి. ఇంతేనండి. సింపుల్గా మీరు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి చేసుకోండి. ఈ జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి ఈ విధంగా వారు చెప్పినంతగా పూజారులు పండితులు చెప్పినట్లుగా చేసుకోలేరు కాబట్టి ఈ జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఈ విధంగా సింపుల్గా అన్నీ అనుకొని మేము చెప్పినట్లుగా ఆవాహనము, ఆసనము, పాద్యము, ఆర్ఘ్యము, ఆచమనము, స్నానము అన్నీ ఒకేసారి అనుకొని మీరు మంత్రాలు చదువుకోకపోయినా మనము అవి మనసులో అనుకుంటూ ఈ అన్ని స్టెప్పులతో చేసుకుంటే మనకి ఖచ్చితంగా ఈ ఫలితం ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా నేను చెప్పిన వాటిని పాయింట్స్ని గుర్తుపెట్టుకొని మీరు కూడా అలాగే పూజ చేసుకోండి. ఇది కేవలం జాబ్ చేసే వాళ్ళకి. Thank you అండి. Subscribe please.